Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఉత్తరప్రదేశ్లో సంచలనం సృష్టించిన వరుస హత్యల కేసులో రామ్ నిరంజన్ అలియాస్ రాజా కోలందర్, అతడి అనుచరుడు బక్ష్ రాజ్కు లక్నో కోర్టు జీవిత ఖైదు విధించింది. ఇద్దరు వ్యక్తులను అత్యంత దారుణంగా చంపిన ఈ కేసులో ఈ తీర్పు వెలువరించింది ధర్మాసనం. కోలందర్ ఒక నరమాంస భక్షకుడని, మనుషుల తలలతో సూప్ తయారు చేసుకుని తాగేవాడన్న ఆరోపణలున్నాయి. శంకర్గఢ్కు చెందిన కోలందర్ చౌకీలోని సెంట్రల్ ఆర్డినెన్స్ స్టోర్లో క్లాస్ 4 ఉద్యోగి. కోలందర్ తనను తాను రాజుగా భావించేవాడట. అందుకే తన పేరును రాజా కోలందర్గా మార్చేసుకున్నాడు. 2000 సంవత్సరంలో హిందీ దినపత్రికలో జర్నలిస్టుగా పనిచేస్తున్నటువంటి ధీరేంద్ర సింగ్ హత్య చేశాడు. దీంతో పోలీసులు అతన్ని అరెస్టు చేసి విచారణ చేయగా పోలీసులకు విస్తుపోయే నిజాలు తెలిసాయి. అతడి ఇంట్లో 14 హత్యలు చేసినట్లు పుర్రెలు, ఎముకలు కూడా దొరికాయి. కోలందర్ తన గ్యాంగ్తో హత్య చేసిన తర్వాత ఆ శరీర భాగాలను ఇంటి ఆవరణలో పాతిపెట్టి పుర్రెలో సూప్ చేసుకుని తాగేవాడని ఈ విచారణలో తేలింది. అలాంటి నరరూప రాక్షసుడికి జడ్జి జీవిత ఖైదీ శిక్ష విధిస్తూ ఉంటే కోలందర్ ఎలాంటి పశ్చాత్తాపం, భయం లేకుండా నవ్వుతూనే కనిపించడం ఆశ్చర్యాన్ని కలిగించింది.